సీత, ఎందుకీ ఏడుపు? నీవు ఏడుస్తూ ఉంటే నాకు స్వర్గములో కూడా సుఖము లభించదు. సీత, నేను ఎవరికీ భయపడను, ఆఖరికి బ్రహ్మకు కూడా. నేను నిన్ను సర్వకాలాలలో నిన్ను రక్షించుకోగలను. కేవలం నీ అభిప్రాయం తెలుసుకోవడానికి అలా అన్నాను. నేను నిన్ను కూడా అరణ్యముకు రమ్మని పిలిస్తే పురుషాహంకారముతో శాసిస్తున్నాను అని నీవు అనుకుంటావు అని అనుకున్నాను. ప్రేక్షకుల దృష్టిలో మొత్తానికి తగ్గాడమ్మో రాముడు అని అనుకోవాల్సిందే. సీత అయోనిజ, ఆమెకు తెలియని విషయమా? సీత ముందు రాముడి ఆటలు ఎప్పుడు సాగవు. సీత, నిన్ను అరణ్యములకు తీసుకుని వెళ్ళి కష్టపెట్టటం నాకు ఇష్టం లేదు. కాని నీ దృఢ నిశ్చయము వల్ల నిన్ను నాతో తీసుకుపోవడానికి అనుమతిస్తున్నాను. నా ధర్మపత్నిగా నా వెంట అడవులకు రా. నాకు మనసులో సంతోషంగా ఉంది. నీ నిర్ణయం మన వంశ గౌరవాన్ని నిలబెట్టింది. సీత, మనము వనవాసము వెళ్ళుటకు ఏర్పాట్లు చేయి, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయి, వారికి భోజనము సంతృప్తిగా పెట్టు. నీవు ధరించే ఆభరణాలు, విలువైన వస్త్రాలు, వస్తువులు అన్నీ నీ పరిచారికలకు దానంగా ఇవ్వు అని రాముడు చెప్పాడు. సీత మనస్సు పొంగిపోయింది. రాముడు చెప్పిన విధంగా తనది అన్న ప్రతి వస్తువు అందరికీ దానంగా ఇచ్చేసింది. బంగారు ఆభరణములు, రత్నములు, మణులు, పట్టు వస్త్రాలు తన పరిచారికులకు ఇచ్చింది. ఇలా సీతారాములు వనవాసముపై చర్చించుకుంటూ వాదించు సమయములో లక్ష్మణుడు రాముడి ద్వారము వద్దకు వచ్చాడు. వారి సంభాషణ అంతా బయటనే నిలబడి ఉన్నాడు కాబట్టి అది విని సీతారాముల అన్యోన్యత ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితిని చూసి మనస్సు చెలించిపోయింది. వారు శాంతించిన తరువాత వెంటనే వెళ్లి రాముడి కాళ్లమీద పడ్డాడు. అన్నా రామా, క్రూరామృగాలతో నిండిన అరణ్యంలో నీకు తోడుగా ఉండటానికి సుకుమారి అయిన వదినరాగా లేనిది నేను నీ వెంట రాలేనా? నేను కూడా నీ వెంట వస్తాను. నీకు ముందు ఉండి ఆ దారిలో ముందుగా నేను నడుస్తూ దారి చూపిస్తాను. అన్నా రామా, చిన్నప్పటి నుండి నేను నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఇప్పుడు కూడా అంతే. నీవు లేని ఈ అయోధ్య లేక త్రిలోకాధిపత్యమైన నాకు కూడా అక్కరలేదు. ఇప్పటిదాకా తల్లి కౌసల్యకు చెప్పి బుజ్జగించాడు. భార్య సీతను ఒప్పించలేక సరేనన్నాడు. ఇప్పుడు తమ్ముడి వంతు వచ్చింది. రాముడికి లక్ష్మణుడు అంటే ప్రాణం. తాను అవస్థపడతాడు కాని లక్ష్మణుడిని తెలిసి తెలిసి అవస్థపడనిస్తాడా? వనవాసముకు వద్దు అనే నచ్చ చెప్పటానికి ఎంతో ప్రయత్నించాడు రాముడు. లక్ష్మణుడు ఒక్కనాటికి కుదరదు అని ఒప్పుకోలేదు. అన్నా రామా, నన్ను నీ వెంట అరణ్యముకు ఎందుకు రావద్దో అంటున్నావో కారణం చెప్పుమని నిలదీశాడు.